ఎవరైతే దుఃఖం నుంచి బయటపడడానికి ధ్యానం చేస్తారో వాళ్ళు సరైన ఆహారం తీసుకోవాలి. ముఖ్యంగా అంటే ఆకలి ఉన్నప్పుడే తినాలి అన్నారు Patriji. ఎంత తినాలో అంతే తినాలి, అతిగా తినకూడదు. రుచిగా ఉందని, బాగుందని, ఇష్టమైందని అతిగా తినకూడదు. ఎలాంటిది తినాలో అలాంటిదే తినాలన్నారు. ఎలాంటిది తినడం అంటే మాంసాహారం తినకూడదు, వెల్లుల్లిపాయలు అవి వాడకూడదు. ఇలాగా ధ్యానానికి లాభించే, ఉపయోగపడే ఆహారాన్నే తీసుకోవాలి. అంటే సాత్వికమైన శాకాహారం తీసుకోవాలి. అలా ఇంకా కొన్ని విషయాలు Patriji మనకి ఈ విషయంలో చెప్పడం జరిగింది. తాను ఒక్కడే తినడం కాదు, తను తినేటప్పుడు అక్కడ ఎవరైనా ఉంటే వారితో పంచుకుని తినాలి అని చెప్తారు Patriji. అంటే ఎందుకు ఈ మాట అన్నారో అన్నదానికి మనం ఓ చిన్న కథ Patriji చెప్పారంటే చాలా ఉంటుంది అందులో అర్థం. మనం మన ఇంట్లో మనం తింటాం, పని వాళ్ళకి ఇవ్వం. అలాగే మనం నలుగురిలో ఉన్నప్పుడు కూడా మనమే తిని ఎవరికి పెట్టకుండా మనం ఒక్కళ్ళమే తినడం కాదు, పంచుకోవాలి. సహజంగా పనివాళ్ళ విషయంలో చాలామంది అశ్రద్ధ, నిర్లక్ష్యం చేస్తారు. వాళ్ళకి పెట్టేది ఏంటి అని చెప్పి. తన పిల్లలు ఉంటే వారి పిల్లలకి పెట్టుకుంటారు. ఆ పనివాడు కానీ పనివాళ్ళ పిల్లలు కానీ ఉంటే వాళ్ళకేమి ఇవ్వరు, ఏదో నామకాహ ఇస్తే ఇస్తారంతే తప్ప కొంతమంది అసలు పెట్టనే పెట్టరు. అలా కాకుండా Patriji అన్నది ఏంటంటే, మనం తినేటప్పుడు ఎవరైనా ఉంటే ఖచ్చితంగా వారికి కూడా మనం ఇవ్వాలి అని చెప్పి చెప్పారు. ఎందుకంటే నేను ఒక విషయం, ఒక సంఘటన గురించి చదవడం జరిగింది. ఏమిటంటే, కర్ణాటకలో రామావధూత అని చెప్పి ఒక అవధూత ఉండేవాడు. ఆయన శిష్యులతో ముచ్చటిస్తూ ఒక చెట్టు కింద కూర్చున్నారు ఆయన. అప్పుడు తన ఆశ్రమం దగ్గర కూర్చుని ఉండగా ఏం జరిగిందంటే, ఎక్కడో దూరం నుంచి ఒక ఆవిడ తన పిల్లల్ని ఎత్తుకుని ముగ్గురు నలుగురు అన్న పిల్లల్ని తీసుకుని వచ్చింది. ఆవిడని చూసినా పిల్లల్ని చూసినా వాళ్ళు కొన్ని రోజుల నుంచి ఆహారం లేదనేది అర్థమవుతుంది. అంత ఇదిగా ఉన్నారు వాళ్ళ పరిస్థితి. వాళ్ళ పరిస్థితి చూసి ఆ రామావధూత గారు శిష్యులకి ఏం చెప్పారంటే, లోపల నుంచి భోజనం తీసుకొచ్చి వాళ్ళకి పెట్టమన్నారు. అలాగే వాళ్ళు ఆ భోజనం తీసుకొచ్చి వాళ్ళకి పెడితే ఆ పిల్లలు ఆహారం మీద పడి తల్లిని కూడా తినవ్వకుండా వాళ్ళే మొత్తం తినేశారు. ఆ తల్లి ఉండమన్నా కూడా ఉండకుండా వాళ్ళే తినేశారు. చివరికి ఆ తల్లికి లేకుండా చేశారు. అది చూసి ఆ రామావధూత గారు తనలో తాను నవ్వుకుంటున్నారు. నవ్వుకుంటుంటే శిష్యులకి ఆశ్చర్యం వేసింది. ఎందుకు ఈయన ఇలా నవ్వుకుంటున్నారు, ఏదో విశేషం ఉంటుంది అని ఆయన అడిగారు. అయ్యా, మీరు ఆ సంఘటన చూసి వాళ్ళని చూసి నవ్వుతున్నారు, నవ్వుకుంటున్నారు, ఎందుకో మాకు అర్థం కాలేదు, కాస్త వివరిస్తారా అని చెప్పి అడిగారు. అప్పుడు ఆయన వాళ్ళతో చెప్పారు. ఏమని చెప్పారంటే, బాబు, ఆవిడ గత జన్మలో మైసూరు మహారాజు దాంట్లో ఆవిడ అక్కడ వాళ్ళ కుటుంబంలో ఉండేది. ఆవిడ ఏం చేసేదంటే, రాజుగారు కదా, ఎన్నో రకాలైనటువంటి పదార్థాలు, పలహారాలు, పళ్ళు, ఫలాలు ఎన్నో ఉంటాయి. ఎప్పుడూ కూడా ఆవిడ చుట్టూ ఎంతోమంది పరిచారకులు, చెలికత్తెలు ఇలా ఉండేవారు. వాళ్ళకు పెట్టకుండా వాళ్ళ ఎదురుగుండానే ఆవిడ తినేది. ఆ ఫలితంగా ఇప్పుడు ఇలా జన్మ తీసుకోవాల్సి వచ్చింది. ఆ పిల్లలు ఎవరో కాదు, ఆ పరిచారకులే. ఆ రాజకుటుంబంలో ఆవిడే ఈవిడ. అప్పుడు పెట్టకుండా తింది, ఇప్పుడు వాళ్ళు ఈవిడ్ని తిన్నాకుండా ఆవిడ తింటుంది అని అప్పుడు వాళ్ళకి అర్థమైంది అనమాట. ఇది పత్రిగారి విషయం చెప్తూ ఉంటే నాకు ఈ కథ గుర్తుకొచ్చింది. అంచేత ఇది సార్ చెప్పారు అంటే అందులో ఏదో ఒక అర్థం ఉంటుంది. మనము ఆత్మలమే, వాళ్ళు పనోళ్ళు అవ్వచ్చు, మనకి బయట వాళ్ళు అవ్వచ్చు, వాళ్ళు ఆత్మలే. అంచేత వాళ్ళని ఆకలితో ఉంచి వాళ్ళు ఎదురుగున్న మనం అనుభవించడం కాదు, వాళ్ళతో మనం పంచుకుని తినాలి. అందుకే పత్రిగారు ఆయన దగ్గరికి ఎవరైనా ఏదైనా పట్టుకొస్తే ఆయన తింటారని వెంటనే అక్కడ ఉన్న వాళ్ళందరికీ పంచేస్తారు. ఊరికే కొంచెం అందులో తీసుకుంటే తీసుకుంటారు, లేకపోతే లేదు. ఇది మీరు ఈసారి గమనించండి. ఏదైనా సరే మీరు ఆయన దగ్గరికి పట్టుకెళ్ళి, సహజంగా మనకు ఎవరైనా ఇస్తే మనం తర్వాత సాయితీగా తినచ్చని దగ్గర పెట్టుకుంటాం, మనం దాచుకుంటాం. కానీ Patriji గారు అలా చెయ్యరు, అందరికీ అప్పటికప్పుడే పనిచేస్తారు. అందుకే ఆయన అడగకుండా అన్నీ వస్తూ ఉంటాయి. మనం దాచుకుంటాం కాబట్టి అడిగినా ఇచ్చేవాడు ఉండడు. అంచేత ఏంటంటే, అలాగే మీరు పత్రి గారింటికి మనం వెళ్ళినా సరే మీరు గమనించినట్లయితే ఫస్ట్ వచ్చిన వాళ్ళకి భోజనం పెట్టిస్తారు. ఆయన కూడా తినరు. ముందు అందరూ భోజనం చేశాక తర్వాత ఆయన కొంచెం తీసుకుని తింటారు. అంచేత ఆహారం విషయంలో యుక్తాహారం అంటే ఇవన్నీ కూడా ఆలోచించాలి. మితంగా తినడం అని అదొక్కటే కాదు యుక్తాహారం. ఇవన్నీ కూడా మనం గమనించాలి. క్వాలిటీ, క్వాంటిటీ అని కూడా చెప్పారు ఆయన. క్వాలిటీ ఫుడ్, క్వాంటిటీ ఫుడ్, ఎటువంటి ఇది తినాలి, ఎంత తినాలి. అంచేత మనకు ఉన్న ఆహారం ఎవరైనా ఉంటే పంచుకొని తినాలి.